ఇది అగ్రికల్చర్ అంటే మన వ్యవసాయం గురించి ఆ, కొన్ని పాయింట్స్, ఒక ఐదారు పాయింట్లు ఉన్నాయి. ఆ, ఈ ఐదారు పాయింట్లో మెయిన్ థింగ్ ఏంటంటే ధనధాన్య స్కీమ్ అని చెప్పి కొత్తగా స్కీమ్ పెట్టారు. ఇది ఆ, కోటి డెబ్బై లక్షల మంది రైతులకి ఉపయోగపడేటట్లు చేస్తారు. ఆ, అంటే ఇంచుమించు పదకొండు పన్నెండు శాతం రైతులు, దేశంలో ఉండే పదకొండు పన్నెండు పర్సెంట్ వాళ్ళు బెనిఫిట్ పొందుతారు. రెండోది ఏంటంటే స్పెసిఫిక్గా ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు, పల్సస్ని ఇంపోర్ట్ చేయకుండా మన కాళ్ళ మీద మనమే నిలబడే నిలబడేటట్లు ఆత్మనిర్భర్ ప్రోగ్రాం కింద ఆరు సంవత్సరాల్లో మనం పల్సస్ని మనకు మనమే గ్రో గ్రో చేసి ఇంపోర్ట్ లేకుండా చేయడం కోసం. అలానే కాటన్ కూడా ఐదు సంవత్సరాల్లో extra staple length staple length ఎక్కువ ఉన్నది, అంటే ఫైన్ వెరైటీ ఉండే కాటన్ని మనం బాగా ఇంప్రూవ్ చేస్తామని చెప్పారు. తర్వాత సీడ్, ఒక సీడ్కి ఒక ఎంఫసిస్ పెట్టారు. ఇది ఇరవై వేల ఇంచుమించు జీన్ బ్యాంక్ ఒకటి ఆ, పెట్టి ఆ, జీన్ బ్యాంక్లో పది లక్షల జెనెటిక్ మెటీరియల్ స్టోర్ చేస్తా అని చెప్పారు. అది మంచిది మనకి. ఆ, జ- దానివల్ల ఏంటంటే మనకి ఏమన్నా ఆ, వాతావరణంలో తేడా వచ్చినా, అంటే డ్రౌట్, కరువులు వచ్చినా లేకపోతే వరదలు వచ్చినా తట్టుకునేటట్లు సీడ్స్, విత్తనాలని డెవలప్ చేయడానికి చూస్తున్నారు. తర్వాత మన ఫ్రూట్స్, వెజిటబుల్స్, తర్వాత కోఆపరేటివ్స్, ఎఫ్పిఓస్ని ఇవన్నిటిని సపోర్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. ఇంకా ఫైనల్గా ఏంటంటే కిసాన్ క్రెడిట్ కార్డ్కి లిమిట్ పెంచారు మూడు నుంచి ఐదు కో- ఐదు లక్షలకి. అది చాలా ఉపయోగపడే ఆ, అంశము. అంతేగాని అంతకన్నా ఎక్కువగా పెద్ద అమౌంట్లో చెప్పలేదు, ఎంతెంత అలొకేషన్ చెప్పారు అనేది అమౌంట్ చెప్పలేదు కాబట్టి మనం తెలియదు ఎగ్జాక్ట్గా ఇంపాక్ట్ ఎలా ఉంటుందో. బట్ ఓవరాల్గా సమ్ సపోర్ట్, ఎందుకంటే ఫస్ట్ స్టేట్మెంట్లోనే ఫైనాన్స్ మినిస్టరు అగ్రికల్చర్ మంచి సపోర్ట్ ఇస్తాం, రూరల్ డెవలప్మెంట్ మంచి సపోర్ట్ ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ, దానివలన మంచి ఈ బడ్జెట్ ద్వారా ఆ, మనకి ఇండియాలో ఆ, వ్యవసాయానికి, ఆ తర్వాత రూరల్ ఏరియాలో ఉన్న వాళ్ళకి మంచి సపోర్ట్ వస్తుందని చెప్పి అనుకుంటున్నాం. Thank you.
So ఇందాక చైర్మన్ గారు అన్నట్టు బడ్జెట్ జీరో టు టెన్ స్కేల్లో seven scale is what C I I's thought of giving it. So we think it's overall ఒక కామన్ మ్యాన్కి ఫ్రెండ్లీ బడ్జెట్ అని అనుకుంటున్నాం మేము ఇది. అయితే ఇండస్ట్రీకి కూడా ఫ్రెండ్లీ బడ్జెటే అనుకుంటున్నాం. కానీ ఇంతాకు అనిల్ ఈపూర్ గారు అన్నట్టు ఈ క్లైమేట్ చేంజ్ మీద ఎంఫసిస్ పెద్ద లేదు. అండ్ మనం చూస్తూనే ఉన్నాం ప్రపంచంలో ఫారెస్ట్ ఫైర్లు కానీ సైక్లోన్స్ కానీ ఇవి ఎక్కువైపోతున్నాయి. సో ప్రతి దేశము క్లైమేట్ చేంజ్కి అనుగుణంగా చాలా చేస్తున్నారు స్కీమ్స్. అయితే ఆ, మనం ప్యారిస్ అగ్రిమెంట్లో ట్వంటీ సెవెంటీ కల్లా నెట్ జీరో కంట్రీ అవుతామని చెప్పి అన్నాము. ఆ డైరెక్షన్స్లో budget should have moved. So we feel little disappointed on that front. ఆ డైరెక్షన్లో పెద్ద మూవ్ అవ్వట్లేదు. అయితే జీరో కార్బన్ ఎమిషన్స్ ఉండే టెక్నాలజీస్లో న్యూక్లియర్ ఒక టెక్నాలజీ. సో దాన్ని ఆ, ఈ బడ్జెట్లో బాగా ఎంకరేజ్ చేశారు. స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్ని ఎంకరేజ్ చేస్తూ ఒక ఇరవై వేల కోట్లు ఆ, రిస్- దా రీసెర్చ్ మీద పెట్టారు. ఒక ఫైవ్ టెక్నాలజీస్, ఎస్ఎంఆర్ అంటే స్మాల్ మాడ్యులర్ రియాక్టర్స్, భారత్ రియాక్టర్స్ అంటారు వాటిని, వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు. ఆ, అయితే ఆ, ఆ న్యూక్లియర్ యాక్ట్ కూడా, so they said they are going to change it. ఏ ఎంత చేంజ్ చేస్తారు, ఏం చేంజ్ చేస్తారు అనేది చూడాలి మనం. సో అంటే ఆ- అంతవరకు it's a positive thing, and also they are encouraging nuclear. ఒక ఆ, లక్ష మెగావాట్లు, hundred gigawatts twenty forty seven కల్లా తీసుకురావాలని చూస్తున్నారు. ఇప్పుడు మనకుంది నాలుగు లక్షల గిగావాట్స్ పవర్. దాంట్లో ఆ రోజుకి మనం maybe will be like seven gigawatts, seven hundred gigawatts అవుతుంది. సో దాంట్లో డెఫినెట్గా one gigawatt if you're thinking of nuclear, hundred gigawatts if you're thinking of nuclear, it's a good proposal. But ఇవాళ మనకు తెలిసింది ఏంటంటే nuclear is not that easy for a private sector to come in, but there are some changes anticipated. So వాటి మూలాన ప్రైవేట్ సెక్టర్ న్యూక్లియర్లోకి వస్తుందని అనుకుందాం. But if you see environmentally, it's a little disappointing budget, but overall I think it's a good budget. Thank you.
అగ్రికల్చర్లో ఇప్పుడు మీరు చూస్తే the focus, కొత్త ఫోకస్ ఆన్ పల్సెస్ మీద is a very very important step అండి. We are the largest importers of pulses and edible oils in the world, and దాని మీద ఈ thrust on increasing local production of pulses and and edible oils is very very important. మన దగ్గర ఇప్పుడు ధాన్యం production is becoming too much. దాని కొరకు we need to transfer the land from from wheat and paddy to other crops. So it's a good move. ఈ thrust on F P Os, develop a new high yielding varieties to to for this climate change. ఏమవుతుందో, భూములు సలాన అయిపోతున్నది, రెయిన్ఫాల్ is varying, ఎండ ఎండలు ఎక్కువవుతున్నాయి, చలి తక్కువ అవుతున్నది. సో దానికి కొత్త క్రాప్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, దానికి థ్రస్ట్ వస్తున్నది, which is again a very good thing there. ఇప్పుడు కాటన్ మీద వాళ్ళు అంటున్నారు extra high extra staple cotton మీద, long staple cotton. This is fundamentally now coming from Egypt. దాని కొరకు మరి if you can grow it here in large quantities, we can become a big textile export hub. So అది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింట్.
Other than this, the thrust on the focus on agriculture is very, very important because even now about forty to fifty percent of our population is dependent upon uh, agriculture. So దాని మీద is very important ఆ thrust కొరకు. There is another good thing is on the question of making credit available for uh, farmers. Kisan credit cards మీద from three lakhs to five lakhs, ఇవన్నీ are very good steps to motivate the farmers to go invest more, uh, become higher, more productive. It's a good step. That's what I think. Thank you.
విషయమే. అఫ్ కోర్స్ నిర్మలా సీతారామన్ గారు డైరెక్ట్గా బడ్జెట్లో డిఫెన్స్ కోసం ఎప్పుడు చెప్పకపోయినా ఫైన్ ప్రింట్ డాక్యుమెంట్లో చూసేటప్పటికి మనకి చాలా ఎంఫసైజ్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎవ్రీ సంవత్సరం టెన్ పర్సెంట్ మినిమం డిఫెన్స్ బడ్జెట్ని పెంచుతూ వస్తున్నారు. సో మనం చూస్తే వరల్డ్ వైడ్ ఇప్పుడు వార్స్ కానీ, పక్కన బార్డర్లో ఉన్న ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ చూస్తే డిఫెన్స్ చాలా ఇంపార్టెంట్ సెక్టర్ అయ్యింది. ఎస్పెషల్లీ ఈ సంవత్సరం బడ్జెట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఏంటంటే technology is so much emphasized. టెక్నాలజీకి చాలా పెద్దపీట వేశారు. అలాగే చాలా ల్యాబ్స్, అలాగే చాలా ఏఐ ఇంటెలిజెన్స్ని డిఫెన్స్లోకి తీసుకురావటం, నావల్కి ఎయిర్ ఫోర్స్కి కూడా చాలా ఎంఫసైజ్ ఇవ్వటం, బార్డర్ కంట్రోల్లో చాలా మటుకు మనీ స్పెండ్ చేయడానికి ఆల్మోస్ట్ కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల వరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్, అంటే కొత్త ఎక్విప్మెంట్, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ప్రపోజల్ పెట్టారు. So it is a very good phenomena. At the same time ఏమవుతుందంటే personnel also very important. We know that army కానీ వీళ్ళందరూ ఎంత కష్టపడి వర్క్ చేస్తారు. వాళ్ళకి కూడా చాలా మటుకు అఫోర్డబుల్ హౌసింగ్ కానీ చాలా రకాలైన ఎంఫసైజ్ తీసుకొని వచ్చి దాన్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఎక్స్పోర్ట్స్ మీద కూడా చాలా మటుకు దృష్టి సారించడం జరిగింది. అట్ the same time మనం రీసెంట్గా చూసినట్టే చాలా మటుకు ఎక్స్పోర్ట్స్ మనం చిన్న చిన్న కంట్రీస్కి చేయడం స్టార్ట్ చేసాం already. It is a very good move. And industry వచ్చేటప్పటికి చాలా మటుకు ఎంఫసైజ్ చేస్తున్నారు. ఆర్ఎండిలో కానీ టెక్నాలజీలో కానీ చాలా I mean advantage తీసుకుని చూపిస్తూ ఉన్నారు. It is very good phenomenon for the Telangana is concerned, because Telangana డిఫెన్స్లోని almost one of the key సిటీస్లో ఉంది, హైదరాబాద్ కానీ సరౌండింగ్స్ కానీ. So this will give you lot of emphasize, mean చాలా additional advantage for the Telangana వస్తుంది. అలాగే ఇప్పుడు ఏరోస్పేస్ చూసేటప్పటికి ఉడాన్ టూ స్కీమ్ అని కొత్తగా తీసుకుని వస్తూ ఉన్నారు. దానిలో ఏంటంటే హెలిపోర్ట్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. హెలిపోర్ట్ ఇంక్లూడ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఇప్పుడు ఆల్మోస్ట్ హైదరాబాద్ ఒకటే ప్రైమరీ ఎయిర్పోర్ట్గా ఉండింది తెలంగాణలో. చిన్న చిన్న ఎయిర్పోర్ట్ సరౌండెడ్ సిటీస్లో బాగా డెవలప్ చేయొచ్చు, కనెక్టివిటీ పెంచొచ్చు. సో అది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక కోటి మంది దాకా గవర్నమెంట్ ఎంకరేజ్ చేస్తుంది ట్రావెలింగ్కి. So that's a good emphasize. So overall it's జాగ్రత్తగా మనం దాన్ని రీపన్ చేసుకోగలిగితే తెలంగాణకి మనకు మంచి అడ్వాంటేజ్ అవుతుంది. Thank you.
మీరు చూస్తే కనుక ఓవరాల్గా cii తరఫున కానీ, నేను రిప్రజెంట్ చేసిన Federation of Pharma Entrepreneurs bodies తరఫున కానీ మేము రిక్వెస్ట్ చేశాము. ఓవరాల్గా ఒక two point five to three percent increase health care స్పెండింగ్లో పెంచమని చెప్పి రిక్వెస్ట్ చేశాము. Are and D incentives కూడా ఇవ్వమని మెన్షన్ చేసాము. Especially reintroduction of weighted weighted tax deduction, ఇది ఇది లేదు, మళ్ళీ పెట్టమని అడుగుతున్నాము are and D ఎక్స్పెండిచర్స్కి. ఎందుకంటే ఈ స్టిమ్యులేట్ చేయడానికి కొత్త ఇన్నోవేషన్స్, కొత్త డ్రగ్స్ ఇన్నోవేట్ చేయడానికి ఉపయోగపడుతుందని. అట్లాగే పిఎల్ఐ స్కీమ్స్ మీకు తెలుసు, చాలా ఉపయోగపడ్డాయి. దీన్ని ఎక్స్పాండ్ చేయమని కూడా అడిగాము. అట్లాగే ట్యాక్స్ ఎగ్జంప్షన్, ఇది ప్రత్యేకంగా cii తరఫున అడిగాము, అవి నేను చెప్పబోతున్నాను. క్రిటికల్ మెడిసిన్స్కి ట్యాక్స్ ఎగ్జంప్షన్ అని కూడా అడిగాము, అవి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేశారు. రెగ్యులేటరీ రిఫార్మ్స్ కూడా మేము అడగడం జరిగింది. ఎందుకంటే ఇది స్ట్రీమ్లైన్ చేయకపోతే రెగ్యులేటరీ రిఫార్మ్స్ అది ease of innovating the new drugs, కొత్త మాలిక్యూల్స్, కొత్త ఇన్నోవేటివ్ థెరపీస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది ఫైన్ డీటెయిల్లో చూడాలి, ఎందుకంటే బడ్జెట్లో చెప్పరు సాధారణంగా. బట్ ఇది స్ట్రాంగ్గా మేము అడుగుతున్నాము రెగ్యులేటరీ రిఫార్మ్స్ ఇంట్రడ్యూస్ చేయమని, అది పాన్ ఇండియా ఓవరాల్గా చేయమని, so that it aligns with the global regulatory authorities also. ఇంకోటి ఏంటంటే ఈ ఫార్మా అండ్ హెల్త్ కేర్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ కూడా మనం ఎక్కువ రికమెండేషన్ చేయడం జరిగింది cii తరఫున. Investment in health care infrastructure to ensure equitable access to medical services అందరికీ దొరకాలని చెప్పేసి మనం అడగడం జరిగింది. అయితే ఇందులో మనము ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు బడ్జెట్లో మేడం సీతారామన్ గారు మెన్షన్ చేసింది రిలీఫ్ మెజర్స్ ఫర్ పేషెంట్స్. ఆ సబ్జెక్ట్లో తీసుకుంటే పర్టికులర్లీ కొన్ని క్రానిక్ డిసీజెస్ అవనివ్వండి, క్యాన్సర్ కానీ రేర్ డిసీజెస్, ఈ ఇల్నెస్లో సఫర్ అయ్యే వాళ్ళకి కొంచెం రిలీఫ్ దొరికినట్టే. ఎందుకంటే ఇది as many as thirty six life saving drugs, ఇవి తక్కువ కాదు, సాధారణం కాదు. మెడిసిన్స్కి లిస్ట్లో fully exempted basic consumption custom duty నుంచి ఎగ్జామ్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా కొన్ని కంపెనీలు మనకి బేసిక్గా పేషెంట్ ఎయిడెడ్ స్కీమ్స్ అని స్పెసిఫిక్గా స్కీమ్స్ ఉంటాయి. Specified drugs and medicines under patient assistance schemes అంటే కొన్ని ఫార్మస్యూటికల్ కంపెనీస్ మనం టేకప్ చేస్తున్నాము. దానివల్ల దానికి ఫుల్లీ ఎగ్జామ్టెడ్ బీసీడీ దానికి ఇవ్వడం జరిగింది. Provided these medicines are supplied free of cost, of course ఇది కంపెనీస్ ఇనిషియేటివ్స్. అట్లాగే థర్టీ సెవెన్ మెడిసిన్స్ మళ్ళీ దీనికి యాడ్ చేయడం జరిగింది. Thirteen new patient assistance programs కూడా ఇందులో యాడ్ చేయడం జరిగింది. ఇంకా పోతే మెడికల్ టూరిజం అనేది ఇది డైరెక్ట్గా ఎట్లా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు, but it aligns with the whole gamut of health care system. Heal in India Heal in India initiative ఎన్నో కంట్రీస్ మనం విజిట్ చేస్తూ ఉన్నాము, మా cii తరఫున కానీ అదర్ అసోసియేషన్ తరఫున కానీ. చాలామంది India is the health care hub, ఇక్కడ అఫోర్డబుల్ మెడిసిన్స్ దొరుకుతాయి, తర్వాత అఫోర్డబుల్ హెల్త్ కేర్ దొరుకుతుందని చెప్పి రావడానికి బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఇప్పటికే డెవలప్ అవుతుంది పని, ఇంకా చాలా చేయాల్సి ఉంది. బట్ యూనియన్ బడ్జెట్లో ఇప్పుడు ఒక పాజిటివ్ నోట్ ఏంటంటే హీల్ ఇన్ ఇండియా ఇనిషియేటివ్ ఇది ఒక బిగ్ స్కేల్లో ప్రమోట్ చేస్తామని మేడం గారు ప్రామిస్ చేశారు. With the participation of the private sector also capacity building చేస్తామని అన్నారు.
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ పర్టికులర్ సెక్టర్లో the ఇందులో మెడికల్ ఎయిడ్ తీసుకోవడానికి ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళకి వీసాస్ చాలా ట్రబుల్గా ఉంది. వీళ్ళకి ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి ఒక స్ట్రీమ్ లైన్ చేసి వీసా నామ్స్ రిలాక్స్ చేస్తామని చెప్పేసి చెప్పేశారు. అది కూడా చాలా పెద్దది. ఇక మెడికల్ ఎడ్యుకేషన్ చూసుకుంటే already one point one lakh U G and P G medical education seats ఇవ్వడం జరిగింది. ఇప్పుడు టెన్ థౌసండ్ సీట్స్ అడిషనల్గా యాడ్ చేస్తున్నారు with a look at seventy five thousand seats for the next three years. And ఇంకోటి ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏం చేశారంటే day care cancer centers, all the cancer hospitals ఇది ఇది ఇన్స్టాల్ చేస్తామని ఈ పర్టికులర్ ఫైనా ఫిస్కల్లో two thou two hundred centers plan చేస్తామని చెప్పారు. ఇకపోతే హెల్త్ కేర్కి డైరెక్ట్గా చెప్పబోయినప్పటికీ ముందే మా కలీగ్స్ చెప్పినట్టుగా డిజిటల్ హెల్త్ కేర్ ఇనిషియేటివ్స్, తర్వాత గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్, ఈ వీటి మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టడం జరిగింది. ట్వంటీ థౌసండ్ క్రోర్స్ ఓవరాల్గా the promote the innovation announce చేయడం జరిగింది. ఇందులో మేజర్ చంక్ మాకు ఫార్మా ఫార్మా రంగానికి కూడా దొరుకుతుందని అవకాశం చూస్తున్నాము. అయితే ఫైన్ ప్రింట్లో చూడాల్సి ఉంది. ఫార్మా అండ్ హెల్త్ కేర్ నార్మల్గా కూడా ఓవరాల్ బడ్జెట్లో ఎక్కువ స్పెసిఫై చేయరు. మనము డీటెయిల్కి వెళ్ళి చూస్తే కనుక మనకి అర్థమవుతుంది. బట్ మొన్ననే పీయూష్ గోయల్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది కామర్స్ మినిస్ట్రీతో. ఎక్స్పోర్ట్స్ మీద బాగా ఫోకస్ ఉంది. ఇప్పుడు ఇండియా అఫోర్డబుల్ మెడిసిన్స్ మీకు తెలియదు ఏం లేదు, దాదాపు టూ హండ్రెడ్ ఫిఫ్టీన్ కంట్రీస్కి మెడిసిన్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. గ్లోబల్ అలైన్మెంట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికి ట్వంటీ సెవెన్ బిలియన్ డాలర్ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము టూ హండ్రెడ్ కంట్రీస్కి. అమెరికాకి in particular almost three one out of three pills అక్కడ కన్జ్యూమ్ చేసేది మనమే సప్లై చేస్తున్నాము. ఈ ఇవన్నీ ఇంప్రూవ్ చేయడానికి మాత్రం ఓవరాల్గా ఫైనాన్స్ మినిస్టర్ చేసింది ఏంటంటే with the Ministry of Chemicals and Fertilizers, Department of Pharmaceuticals ఏదైతే ఉందో ఆ మినిస్ట్రీకి, తర్వాత ఫైనాన్స్ మినిస్ట్రీకి, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్పోర్ట్స్, ఈ మూడు మినిస్ట్రీస్కి కొలాబరేట్ చేసుకుని ఈ స్కీమ్స్ ముందుకు తీసుకెళ్ళిపోవడానికి, అట్లాగే ఫార్మా రంగంలో ఇండియాని ముందుకు తీసుకెళ్ళడానికి మనం స్టెప్స్ వేస్తున్నామని చెప్పి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పారు. So these are all welcome steps from the pharma and health care. Thank you.